వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. Happy birthday to Jagananna, happy birthday to Jagananna. మరి ఈరోజు మన ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి యాభై మూడవ జన్మదినాన్ని మన తెలుగు రాష్ట్రాలలో, రెండు రాష్ట్రాల్లో కూడా, కేవలం ఆంధ్రప్రదేశే కాకుండా చూస్తా ఉన్నాం, తెలంగాణలోని రాత్రులు తెల్లవార్లు కూడా కుర్రాళ్ళు ఉరుకులు పెడుతూ మరి జగనన్న బర్త్డేని వాళ్ళకేదో పెద్ద ఫెస్టివల్ సంక్రాంతి వచ్చినట్టుగా ఎవరి కాళ్ళు. మరి తెలంగాణలో నిన్నే మున్సిపల్ ఎన్నికలైనాయి, గ్రామ పంచాయతీలు, ఆటల్లో కూడా ఎక్కడ చూసుకున్నా కానీ జగనన్న నినాదాన్ని, జగనన్న జెండాని కీర్తిస్తున్నారంటే జగన్మోహన్ గారి క్రేజ్ ఏంటో రాబోయే రోజుల్లో జగన్ గారి మరి ఏ స్థానంలో జనాలు ఉంచాలని నిర్ణయం తీసుకున్నారో అర్థమైతా ఉంది. కేవలం ఇప్పటి వరకు మన ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులలో మరి ఇప్పటి వరకు ఉన్న ముఖ్యమంత్రులు బెస్ట్ the best గా జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే పదహారు సంవత్సరాల కాలంలోనే మరి ఒక కొత్త వరవడిని ఎక్కడా లేని విధంగా మరి గ్రామ సచివాలయాల కాడ్నుంచి, వాలంటీర్ల కాడ్నుంచి, రైతు భరోసా కాడ్నుంచి, అదే కాకుండా విద్యార్థులు, పేద బడుగు బలహచి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉన్నత విద్యను, ఇంగ్లీష్ విద్యను చదివి అందరూ కూడా ఆంధ్ర రాష్ట్రంలోని అగ్రస్థానంలోకి రావడానికి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కృషి మనం చూసాం. మరి ఈరోజు చూసుకున్నట్లయితే కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా పద్దెనిమిది నెలలు అవుతుంది. మరి ఈ పద్దెనిమిది నెలల కాలంలోనే అభివృద్ధిని గాలికి వదిలేసి ఎవరి కాళ్ళు దోచుకోండి దాచుకోండి అనే విధంగా వాళ్ళల్లో వాళ్ళే ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ, వాళ్ళల్లో వాళ్ళే రాచి రంపాన్ని పెట్టుకుంటూ మరి చూస్తా ఉన్నాం. మరి ఇప్పుడు మన నియోజకవర్గంలోని మొన్ననే మున్సిపల్ ఎలక్షన్ ఉప ఎన్నిక జరిగినప్పుడు సాక్షాత్తు ఒక ఇంటర్వ్యూలో స్థానిక ఎమ్మెల్యే గారు రేషన్ బియ్యం రేషన్ బియ్యం డబ్బులతోనే మరి కౌన్సిలర్లు కొన్నారని ప్రత్యక్షంగా చెప్పడం జరిగింది. ఏదైతే బడుగు బలహీనులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క నరెడ్ల వీరారెడ్డి గారిని బయటికి పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. సరే, మరి ఆ విధంగా పేదవాడికి గుప్పెడు అన్నం పెట్టేటటువంటి రేషన్ బియ్యాల మీద కౌన్సిలర్లు కొనడానికి లక్షల రూపాయలు మరి లంచంగా ఇచ్చారని చెప్తా ఉన్నారు. మరి అన్ని కూడా చూస్తా ఉంటే వీళ్ళేదో గెలిచింది మాకు వాటాలు వేసుకోవడానికి అనేటట్టే కాక చూస్తున్నారు తప్ప, మరి ఈరోజు ఎక్కడ కూడా రోడ్లు చూస్తున్నారు. మన తిరువూరు నగరానికి దాదాపుగా రోజుకి ఐదు వేల మంది మన గ్రామాల నుంచి పట్టణానికి వస్తా ఉన్నారు. రహదారులు మొత్తం అధ్వానంగా ఉండి ఆర్టీసీ బస్సులు గోతులలో పడి ఎక్కడికక్కడికి జనాలు నడతా ఉన్నారు. మరి ఇవన్నీ కూడా కనబట్టలేదు. అభివృద్ధిని గాలికి వదిలేసి ఇవాళ చూసుకున్నట్లయితే మున్సిపాలిటీలో నాయకుడు వచ్చి రెండు కోట్లు వదిలే అంటాడు, ఇంకొక నాయకుడు వచ్చి దాన్ని డిస్మిస్ చేశారంటాడు, మళ్ళీ ఇంకొక నాయకుడు పెట్టుకుంటే అది ఇంకోళ్ళు చేస్తా అంటారు. అభివృద్ధి చూసే అభివృద్ధి చూసే మేము టీడీపీలోకి వెళ్ళినటువంటి వెళ్తున్నామని చెప్పి వెళ్ళినటువంటి కౌన్సిలర్లు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీలోంచి జాయిన్ అయిన వాళ్ళు మరి చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఎన్ని కోట్ల రూపాయలు పెట్టి మీరు అభివృద్ధి చేశారు, తిరువూరుకి ఎన్ని కోట్ల రూపాయలు తీసుకొచ్చారు, ఎక్కడ పనులు చేశారు? వీళ్ళల్లో వీళ్ళు ప్రెస్ మీట్లు పెట్టుకొని ఆయన ఆయన అదంటే ఈయన ఇది అంటాడు, ఎంపీ గారు ఒకటంటే ఎమ్మెల్యే గారు ఒకటి అంటారు. దానికి మద్దతుగా వారి పార్టీ మొత్తం కూడా పోతున్నారే తప్ప తిరువూరు గురించి కానీ, తిరువూరులో ఉన్నటువంటి బడుగు బల జీవుల గురించి కానీ, తిరువూరుకి వచ్చిపోయే రహదారుల గురించి కానీ ఎవరు దీని మీద బాధ్యత తీసుకొని పనిచేస్తా ఉన్నారని అడుగుతున్నాం. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో జనాలంతా కూడా డిసైడ్ అయి ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా జగనన్న జెండా జగనన్న జెండా ఎగరవేయడానికి సిద్ధంగా ఉన్నారని తెలుసుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, జై జగన్, జై జగన్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి నల్లగట్ల స్వామిదాస్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నల్లగట్ల స్వామిదాస్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి దేవినేని అవినాష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి దేవినేని అవినాష్ గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్.